Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో avakaya ఎలా కలపాలో నేను చూపిస్తానండి. పర్ఫెక్ట్ కొలతలతో ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయేలా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ avakaya ఎలా పెట్టాలో చూసేద్దాం. ఆవకాయకి ఒక కప్పు కారం తీసుకున్నానండి. తర్వాత హాఫ్ కప్ అంతా సాల్ట్. అంటే నేను 5 మామిడికాయలు, చిన్న మామిడికాయలు, పికిల్ అంటారు కదా, మామిడికాయలు పుల్లనివి 5 తీసుకున్నాను, మీడియం సైజ్ మామిడికాయల్ని. దానికి సరిపడేంత నేను ఇప్పుడు కొలతల ప్రకారం చూపిస్తాను. అందుకోసం ఒక కప్పుతో కారం తీసుకున్నాను, హాఫ్ కప్ అంతా సాల్ట్ అనమాట. ఇప్పుడు మనం పొట్టు వలిచేసిన వెల్లుల్లి రెబ్బలు ఒక హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఇవి మీరు ముక్కాలు కప్పు అయినా తీసుకోవచ్చు, మీ ఇంట్లో మీకు ఎంత అనిపిస్తే మీరు అంత తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు వలిచేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక కాల్ కప్ అంతా మెంతి పొడి అనేది యాడ్ చేశాను. తర్వాత మెంతులు కూడా కొన్ని, ఒక కాల్ టీ స్పూన్ అంతా మెంతులు కూడా యాడ్ చేశాను. తర్వాత కాల్ కప్ అంతా ఆవపిండి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అప్పటికప్పుడే కట్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసి డ్రై క్లాత్తో తుడిచేసుకొని కొంచెం కూడా తడి లేకుండా చేసుకొని తర్వాత కట్ చేసుకొని ఇవి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఏ కప్పుతో అయితే మనం కారం తీసుకున్నామో అదే కప్పుతో ఒక 4-5 కప్పులంతా ఆయిల్ అనేది నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. మీరు ఆవ నూనె దొరికితే ఆవ నూనె అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గ్రౌండ్నట్ ఆయిల్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా avakaya పెట్టేటప్పుడు ఆవ నూనెతో పెట్టినట్టయితే చాలా బాగుంటుంది, లేదంటే వేరుశనగ నూనెతో పెట్టినా కూడా బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఏది ఉందో ఆ ఆయిల్తో నేనైతే avakaya పెడుతున్నానండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ కొలతలతో చేసినట్టయితే చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా మంచిగా కుదురుతుందండి. నేను చెప్పినట్టు మీరు ఇలా కలుపుకొని ప్రొసీజర్లో చేస్తే ఫస్ట్ టైం పెట్టినా కూడా మీరు avakaya ఈజీగా పెట్టేయచ్చండి. చూడండి, ఇలా ఆయిల్ బాగా వేసేసిన తర్వాత మొత్తం చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి.
మనం గరిటెతో మిక్స్ చేసే కంటే ఆవకాయ పెట్టినప్పుడు ఇలా చేత్తో మిక్స్ చేసుకుంటేనే చాలా బాగా వస్తుంది. అన్నిటికీ ముక్కలకి అన్నిటికీ ఆ కారం అనేది బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు మీరు ఆవకాయ చేసుకున్నా ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోతేనే ఆవకాయ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఆవకాయ పెట్టుకోవచ్చు. ఆవకాయ ఎవరు పెట్టినా అది ఒక స్పెషల్ టేస్ట్ ఉంటుంది. అది మనం తీసుకునే మోతాదును బట్టి ఉంటుందన్నమాట. కొంచెం ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఎప్పుడు ఎక్కువ పెడుతుంటారు ఆవకాయని, ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ మోతాదులో కొలతలు తెలుస్తుంటాయి. కానీ నేను చెప్పినట్టు మీరు ఇలా పెట్టుకున్న ఫస్ట్ టైం పెట్టుకున్నాడు కూడా ఈ కొలతలతో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఆవకాయ అనేది ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ ఆవకాయని ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.